Welcome to Manrobo. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారిని ఆదుకుంటూ రక్తదానం చేయడం త్యాగానికి ప్రతీక అని రెడ్ క్రాస్ సొసైటీ జనగామ జిల్లా కార్యదర్శి, లయన్స్ ఇంటర్నేషనల్ పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్న పరశురాములు అన్నారు. లయన్స్ క్లబ్ జనగామ మిలీనియం అధ్యక్షుడు గాదె నరసింహులు అధ్యక్షతన బుధవారం జరిగిన వివిధ సేవా కార్యక్రమాల్లో కన్న పరశురాములు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒకే రోజు పలు రకాల కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. లయన్స్ క్లబ్ ద్వారా గుర్తింపు పొంది సన్మానం పొందిన పారిశుద్ధ్య కార్మికులు అదృష్టవంతులు అన్నారు. ఈరోజు క్లబ్ పూర్వ అధ్యక్షుడు లయన్ కామిని శ్రీనివాస్ బాబు పుట్టినరోజు సందర్భంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి బ్లడ్ బ్యాంకులో స్వయంగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన శ్రీనివాస్ బాబును అభినందించారు. వీరి స్ఫూర్తితో క్లబ్ కార్యదర్శి వి వేణుగోపాల్ రెడ్డి, సభ్యులు కామిని ప్రసాద్తో పాటు పదకొండు మంది యువకులు రక్తదానం చేశారు. రక్తనిధి వైద్యాధికారి డాక్టర్ పి కరుణాకర్ రాజు దాతలను అభినందించారు. స్థానిక రైల్వే స్టేషన్ కూడలి వద్ద నలభై ఐదు మందికి మధుమేహ పరీక్షలు నిర్వహించి అవసరార్థులకు తగిన సూచనలు చేశారు. స్థానిక సంజీవని ఆసుపత్రి ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జనగామ మున్సిపల్ పారిశుద్ధ సిబ్బంది ఎం రవి, కె ప్రభాకర్, శివసాయి, బి ఎల్లమ్మ, ఏ పోషమ్మలను జ్ఞాపికలు బహుకరించి సన్మానించారు. పూర్వ గవర్నర్ లయన్ కన్నా పరశురాములతో పాటు పూర్వ రీజియన్ చైర్మన్లు ఏ నర్సిరెడ్డి, శ్రీరామ్ శ్రీనివాస్, క్లబ్ అధ్యక్షుడు గాదె నరసింహులు, కార్యదర్శి వి గో వేణుగోపాల్ రెడ్డి, కోశాధికారి భిక్షపతి వారి టీం సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గౌతమ్ రెడ్డి, వేమల్ల నరసింహారెడ్డి, దాసరి సుమన్, కామిని శ్రీనివాస్ బాబు, కామిని భరత్, కామిని రింకు, చరణ్ నరసింహ తదితరులు పాల్గొన్నారు.